ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలకౌస్తుభం నమామి విష్ణుం సరసా చతుర్భుజం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని పదహారవ శ్లోకం అర్థానుసంధానం చేసుకుంటాం. భ్రాజిష్ణుర్భోజనం భోక్త సహిష్ణం జగదాదిజ అనగో విజయో జేత విస్మయో నిర్హి పునర్వసు. లో నూట నలభై ఒకటి భ్రాజిష్ణు the ready radiant. ఓం భ్రాజిష్ణవే నమః. భ్రాజిష్ణు అధ్యయ అద్వయ ప్రకాశస్వరూపుడై భ్రాజిష్ణుని కీర్తన. తాను సుప్రకాశ చైతన్యమై అరులారుచున్నాడు. ఈ విశ్వంలో సకలం అతన్ని ప్రకాశం మీదనే ఆధారపడి నడుచున్నది. జ్యోతిషామపి జ్యోతి, అతడు జ్యోతుల్లో జ్యోతి ప్రకాశించున్నాడని క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం తెలియజేయబడి, అదేనుగాక జ్ఞానయోగుల హృదయాంతరాళంలో ప్రకాశవంతుడై దర్శనవసంగుడు శ్రీ భగవానుడు భ్రాజిష్ణర్ అని స్తుతించబడినాడు. తన చైతన్య ప్రకాశం చే సర్వమును ప్రకాశం చేయుచున్నాడు, ప్రకాశింపజేయుచున్నాడు. అట్టి అట్టి ప్రకాశం చేతనే అనుభవించబడే సర్వమూతే తానే ఉన్నాడు. ఈ విషయం రాబో నామం చెప్పుచున్నాను. నామం వివరించ భోజనం నూట నలభై రెండు. ఓం భోజన the food. భోజ్య రూపమైన ప్రకృతి తానే భోజనం అని కీర్తించబడినాడు. భోజనం అనగా ఆహారం, కానీ దీని భావం ఆధ్యాత్మిక పరిశీలనతో గుర్తించి గ్రహించి నోటి ద్వారా గ్రహించడం అనేది అదే భోజనం అని భావించరాదు. పంచేంద్రియముల ద్వారా గ్రహించబడు శబ్ద, రూప, రస, స్పర్శ, గంధ, స్పర్శాదులు కూడా భోజనమనే భోజనమనే గ్రహించాలి. ఇంద్రియ మనోబుద్ధులతో గ్రహించబడు సకల అనుభూతుల భోజనమని తెలుసుకోవాలి. అదే మాయ. భగవాను వదిలించు మాయకు కూడా మనుగడ మిగలదు. కనుక అట్టి మాయ కూడా భగవదీభూతిని భావించడమే భోజనము నామ భోజనం అనే నామం ద్వారా మనం గ్రహించదగిన అనుభవం. అదేనుగాక యోగనిష్టలో ఉన్న వారికి తాను దర్శన అనుభూతి కలిగించడం చేత కూడా భగవానుడు వారికి భోజనమై ఉన్నాడు. అనుభవించబడే భోజనమే కాక అనుభవించబడు భోక్త కూడా తానై ఉన్నాడు. ఈ విషయము రాబో నామం ధృవీ ధృవీకరించు. నూట నలభై మూడు భోక్త the enjoyer. ప్రకృతిలోని సర్వం అనుభవించు పురుషుడు తాను భోక్త అని పిలువబడు. పురుష ప్రకృతి స్థాహు స్థో హి భుంక్తే ప్రకృతి రజోగుణ జాన్ గుణాన్.
పురుష ప్రకృతి స్థో హి భుంక్తే ప్రకృతి జాన్ గుణాన్. ప్రకృతి అందున వాడై ప్రకృతి వలన పుట్టిన గుణములను పురుషుడు అనుభవించడం గీత క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో తెలుపబడింది. ఇంద్రియములు తమంతట తామే ప్రకాశించలేవు, ప్రవర్తించలేవు. అలాగే మనోబుద్ధులు కూడా ఆత్మ నుండి అరువు తెచ్చుకున్న ప్రకాశంతో వర్తించున్నవి, ప్రవర్తించును. కనుక దేహేంద్రియ మనోబుద్ధుల స్థాయిలో జరిగే సమస్త క్రియలకు తానే ఆధారమైనందున భగవానుడు భోక్త అని స్తుతించబడినాడు. అది అది అన అది అనుగాక భక్తులు అందించిన నైవేద్యములు ప్రీతితో స్వీకరించబడటం వలన కూడా తాను భోక్త ఆయను. శబరిని నివేదించిన ఫలమును ఆయనకు అమితానందమును అనసకూర్చును. కుచేలుడు సమర్పించిన అటుకులకు అతని మధురానుభూతిని వసంగను. విదురుడు ఇచ్చిన విందు ఆయనకు మరవలేని అమృతానందమును కలిగించను. ద్రౌపది చేతి వంట ఆయనకు మరుపురాని దివ్యానుభూతిని అందించను. భక్తులు అనుగ్రహించటం లాగునే అనుగ్రహించులాగున లాగుననే భక్తులకు అపరాధమును క్షమించును. ఈ విషయం రాబోవు నామం ద్వారా తెలియచును. బ్రాజిసహిష్ణు నూట నలభై నాలుగు. He who forgives the faults to his devotees. భక్తుల అపరాధములను మన్నించి క్షమించువాడగుటిచే భగవానికి సహిష్ణు అని పేరు కలిగెను. అది ఆయనలోని ఔదార్యగుణం. విష్ణు విష్ణు అని ఉపసర్గ వల్ల ప్రశ్నించుటకు వీలు లేని క్షమాగుణం ఆయనలో ఉన్నదని తెలియచుంది. సహిష్ణు అనగా క్షమించబడిన భావం, శిక్షించబడిన అర్థములు గలవు. శ్రీశంకరులు తన భాష్యంలో రెండవ భావం గ్రహించారు. అందుచేత హిరణ్యాక్షుని వంటి అసురులను అంతమొందించిన వాడని వ్యాఖ్య చేశారు. సహిష్ణు అనగా గొప్ప సహనం గలవాడని భావం. సహనమునకు భూమాత ప్రథమ స్థానం. అట్టి భూమాతను భరించిన భగవానుడు సగన స్వరూపుడై ఉన్నాడు. భూమాతను భరించడనగా భూమి తన నుండి ఆవిర్భవించుటకు అని అర్థం. కనుక సృష్టారంభమున భగవాన్ స్థితిని గురించి రాబోనామం తెలియజేస్తుంది. నూట నలభై ఐదో నామం తదుపరి జగదాదిజ, the first born in the universe. సృష్టారంభంలో వ్యక్తమైన వాడు జగదాదియుగా అని కీర్తించబడు. సృష్టి ప్రారంభంలో తానే హిరణ్యగర్భుని రూపము కలిగించును. జగత్తులో పాపకర్మలు జరిగిన భగవానుడు జగత్తుకు ముందే ఉండటం వలన అతనిలో పాపకర్మలు జరిగే అవకాశం లేదు. అందుచే తాను పాపరహితుడైన తెలియబడి ఉన్నాడు. ఈ విషయం రాబోవు నామమును రాబోవు నామం తెలియజేస్తున్నాను. అనగా నూట నలభై ఆరు the సైన్లెస్ సిన్లెస్ పాపరహితుడైన భగవానుడు అనగహ అని కీర్తించబడినాడు. అపహత పాప్మ, భగవాను పాపరహితుడు చాం అని చాందోగోపనిషత్తు చెప్తుంది, తెలుస్తుంది. తానే జీవుల పాపమును పోగొట్టువాడైనందున అతని పాపములు అంటలేవు. అతడి పుణ్యాత్మ అతడై అతడే ఎలా పుణ్యాత్ముడైను జ్ఞాన వైరాగ్య ఐశ్వర్యములందున కావున అతడు పుణ్యాత్ముడైను. ఈ విషయం రాబో నామం తెలుస్తుంది. నూట నలభై విజయ the victorious. ఆత్మజ్ఞానం వైరాగ్య సంపన్నుడై భూతి స్వరూపమై విరాజిల్లుచున్న భగవానుడు విజయాన్ని తెలియబడు. విజయుడని అర్థం అర్జునుడు కూడా అని పేరు. పాండవానాం ధనుంజయ భగవద్గీత విభాత యోగం విభూతి యోగంలో తెలియజేయడు చేత తాను విజయుడు అనగా అర్జునుడు అని భావం. భగవానుడు విజయుడు వలన తనకు జయం మే కానీ అపజయం ఉండదని ఈ విషయం రాబో నామం జేత నూట నలభై ఎనిమిదో నామం. He who is ever successful సత్యజ్ఞాన స్వరూపుడైనందువలన సదా జయమునందువాడై జేత అని కీర్తించబడను. సమస్త దేవతలు నారాయణ్ణి శరణుజొచ్చి ఆపదలను కాపాడమని ప్రార్థించు. భగవానుడు సత్యస్వరూపుడు విజయుడు గనక విశ్వం తానే కారణమై ఉన్నాడు. ఈ విషయం రాబోనామం విశ్వయోని నూట నలభై తొమ్మిది. He who is the all cause విశ్వమును కారణభూతై విశ్వయోని తెలియపరచును. భగవానుడు ఇదే విశ్వయోని నామంతో నూట పదిహేడు నామం ద్వారా తెలియబడినాడు. ఇచ్చట విశ్వయోని అనగా విశ్వము కారణభూతునైన వాడు. శ్రీశంకరులు తన భాషలో మరొక విధంగా వ్యాఖ్యానించారు. తన మహత్తు కారణమైనందున భగవాను విశ్వయోని పిలువబడినట్లు తెలియజేశారు. విశ్వ పరిస్థితులకు అనుగుణంగానే కన్య కనుగుణ్యంగానే భగవద్ అవతారమును ఆవిర్భవించడం వలన భగవానికి విశ్వం కారణభూతమైన శంకరులు తెలియజేయట్లోని భావాలు. విశ్వం కారణమైన విశ్వవ్యవహారం గ్రహించట్లో వ్యక్తిలో కారణ చైతన్యం ప్రభవిలుచు వ్యక్తి వ్యవహారము భగవాను వీక్షించున్నాడు. అతడు విశ్వయోని అయిన క్షేత్రజ్ఞుడగుచున్నాడు. ఈ విషయం రాబో నామం తెలియదు. పునర్వసు నూట యాభై ఎనిమిది the repeated dweller. పదే పదే క్షేత్రజ్ఞుని రూపంలో ఉపాధులు ఆశ్రయించిన వాడు పునర్వసు అని స్తుతించబడినాడు. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత. సమస్త క్షేత్రములలోనూ క్షేత్రజ్ఞ రూపంలో భాషించింది నేనే అని తెలుసుకో అర్జున అని భగవానుడు క్షేత్రజ్ఞుని విభూతి యోగంలో తెలియజేస్తున్నాడు. క్షేత్రజ్ఞులైన జీవులకు అతీతుడకు తాను దేవతలకు ప్రభు అయిన ఇంద్రుని కన్నను అతీతుడై ఉన్నాడు. ఈ విషయం రాబో నామం వివరించండి. స్వస్తి. జై శ్రీరామ్.